హాయ్ అండి, రీసెంట్గా బ్లాక్డ్ అనే మూవీ టీజర్ రిలీజ్ అయింది. టీజర్ అయితే చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. అండ్ టీజర్లో కొన్ని కొన్ని షార్ట్స్ కానీ హర్రర్ సీన్స్ కానీ చూడడానికి చాలా న్యాచురల్గా అండ్ చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. అండ్ టీజర్ అండ్ మూవీ అయితే మేము ఎప్పుడు రిలీజ్ అవుద్దని చూస్తున్నాం. మూవీ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది అనిపిస్తుంది. మూవీ డేట్ ఏమో ఈ నెక్స్ట్ మంత్ డిసెంబర్ 25న మూవీ రిలీజ్ అవుతుంది. మూవీ కోసం మేము అందరం వెయిట్ చేస్తున్నాం చూడాలని. అండ్ మూవీ ప్రొడ్యూసర్ గారు Ramarao Lenka అండ్ ఎంటైర్ టీమ్కి మా తరపున all the best.
All the best.
All the best. Hi అండి, రీసెంట్గా మన బ్లాక్డ్ అనే మూవీ టీజర్ రిలీజ్ అయింది. టీజర్ అయితే చాలా బాగుంది చూడటానికి. అండ్ టీజర్లో కొన్ని కొన్ని షార్ట్స్ కానీ ఇంకా హర్రర్ సీన్స్ కానీ చూడడానికి చాలా ఎగ్జైట్మెంట్గా చాలా థ్రిల్లింగ్ అనిపిస్తున్నాయి. మూవీ అయితే ఎప్పుడు రిలీజ్ అవుద్దని అనిపిస్తుంది. మూవీ కోసం మేము అందరం వెయిట్ చేస్తున్నాం. మూవీ ఎప్పుడు రిలీజ్ అవుద్ది, మూవీ చూద్దామని చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాం. ఇంకా టీజర్లో కొన్ని కొన్ని షార్ట్స్ అయితే చాలా అద్భుతంగా తీశారు. టేకింగ్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ మూవీ మన ప్రొడ్యూసర్ గారు రామారావు లెంక అండ్ ఎంటైర్ టీమ్కి నా తరపున అండ్ మా వాళ్ళ తరపున ఆల్ the best. Me movie మంచి సక్సెస్ అవ్వాలని, బాగా హిట్ విజయం అందుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay, all the best.